అది అయిపోయింది కూడా ఆల్రెడీ.
అందరికీ నమస్కారం. ఈరోజు అన్నయ్య శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నంద్యాల విజయ బ్లడ్ బ్యాంక్ నందు రక్తదాన శిబిరంలో రక్తదానం చేయడం జరిగింది. మా అన్నయ్య 2024లో తప్పకుండా సీఎం అవుతాడని మేమందరం గట్టిగా పనిచేసి ఆయన్ను సీఎంగా చూస్తామని ఆశిస్తూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. జై హింద్, జై జనసేన.
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకొని నంద్యాలలో సుందర్ చందుల ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ న్యాయవాది రామచంద్రరావు గారు వచ్చినారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, జనసేన పార్టీ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించారు, దీని గురించి
ఇది చాలా మంచి కార్యక్రమము. ఒక గొప్ప వ్యక్తి యొక్క పుట్టినరోజున ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులకు, తర్వాత పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కూడా అభినందించవలసిన విషయం. రక్తదానం అనేది అన్ని దానాల్లోకి ఉత్తమమైనదని చెప్పి నా భావన. రక్తదానం వలన కొన్ని జీవితాలు, కొందరికి మనము జీవితాన్ని ఇవ్వగలం, ప్రాణాన్ని ఇవ్వగలం. అటువంటి యాక్టివిటీని, అటువంటి సర్వీస్ యాక్టివిటీని ఈరోజు జన సైనికులు తీసుకొని ఈరోజు ప్రారంభించి ఒక 100 యూనిట్ల రక్తాన్ని ఈరోజు సేకరించడం అనేది కొన్ని వందల మంది జీవితాలకు మనం ప్రాణాన్ని ఇచ్చడానికి ఉపయోగపడుతుంది. అటువంటి యాక్టివిటీని, అటువంటి సర్వీస్ యాక్టివిటీని సెలెక్ట్ చేసుకున్న జన సైనికులందరినీ కూడా నేను అభినందిస్తున్నాను.
సార్, కొంతమందిలో అవగాహన లేక అంటే భయపడుతూ ఉంటారు, రక్తం ఇస్తే ఏమవుతుందో, మన బ్లడ్ తగ్గిపోతుందో, లేదా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయేమో అని భయపడుతున్నారు. అలాంటి వారికి ఏమో
రక్తదానం వలన డాక్టర్స్ అందరికీ కూడా అభిప్రాయము, అంటే వాళ్ళు ఇవ్వాల్సిన ఒపీనియన్ కాబట్టి రక్తదానం ఇవ్వడం ద్వారా వెంటనే ఎవరు చనిపోయే ప్రసక్తి ఏం లేదు. సరే, మళ్ళీ రక్తం కూడా డెవలప్ అవుతుంది. ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో కొన్ని లీటర్ల వరకు రక్తాన్ని దానం చేసినా కానీ ఎటువంటి అపాయం జరగదు, ఎటువంటి నష్టం జరగదు. అది కన్క్లూడింగ్ ఒపీనియన్ ఆఫ్ డాక్టర్స్. కాబట్టి ఎవరు కూడా భయపడవలసిన ఆవశ్యకత లేదు, భయపడవలసిన విషయం కూడా కాదు. ఎవరైనా ఇవ్వవచ్చు.
ఎంతమంది డొనేట్ చేస్తారు?
మేము ఒక 100 యూనిట్ల వరకు సేకరిద్దామని ప్రయత్నిస్తున్నాము. దాదాపు ఇప్పటి వరకు 70 నుంచి 80 యూనిట్లు సేకరించాము. ఇంకా దాదాపు ఒక 9 గంటల పాటు ఈ రక్తదాన శిబిరం ఇలాగే ఉంటుంది. రక్తదానం చేయవలసిన రక్తదాతలు వచ్చి ఇక్కడ విజయ బ్లడ్ బ్యాంక్ నందు రక్తదానం చేయవచ్చు.
ఇది సీనియర్ న్యాయవాది రామచంద్రరావు గారు చెప్తున్నారు. భవిష్యత్తులో ఎవరైనా సరే బ్లడ్ డొనేట్ చేయడానికి భయపడాల్సిన అవసరం లేదని ఇది తెలియదు. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా నంద్యాల జిల్లా కేంద్రంలోని జనసేన పార్టీ ఆఫీస్ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. దాదాపుగా చూస్తుంటే అంత కోలాహలంగా ఒక పండగ వాతావరణంలో కనపడతా ఉంది. అంటే ప్రధానంగా మనతో పాటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, ట్విన్స్ ఉన్నారు, చందు సుందర్ ఉన్నారు. ఈ పార్టీ కార్యాలయం ఈరోజు ఓపెన్ చేయడానికి గల ప్రధాన కారణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అంటే జన్మదిన సందర్భంగా ఈ కార్యాలయం మీరు ఓపెన్ చేయడం జరిగింది. అంటే చూస్తుంటే దాదాపు కోలాహలంగా పండుగ వాతావరణంలో ఉంది. అంటే ఈరోజు మీరు మీ అభిమాని, మీ నాయకుడు బర్త్డే సందర్భంగా ఓపెన్ చేశారు.
ఈరోజు చాలా మంచి రోజు అండి. మనకి చాలా సంతోషంగా ఉంది. మేము ఈ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడానికి చాలా రోజుల నుంచి వస్తూ ఉన్నాం. మాకు ఈ మంచి తరుణం. కళ్యాణ్ గారి బర్త్డే రోజు ఓపెన్ చేయడానికి గల ప్రధానమైన కారణము క్షేత్రస్థాయిలో జనసేన పార్టీని ఇంకా బలపరచాలి, గ్రామ వార్డు స్థాయిలో పార్టీని బలపరిచి ప్రతి ఒక్క సమస్య మీద జనసేన పార్టీ తరఫు నుంచి ప్రశ్నించాలి. జన సైనికులు, జనసేన నాయకులు గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ప్రజల్ని జనసేన వైపు మలచాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ఈ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
అంటే నంద్యాలలో దాదాపు నాకు తెలిసినంత 1-2 కార్యాలయాలు అయితే ఉన్నాయి జనసేన పార్టీ. అంటే ఈ కార్యాలయం కూడా ఓపెన్ చేసినట్టుగా అంటే నాకు తెలిసినంత వరకు జనసేన పార్టీ అభిమానులు కావచ్చు, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, వారికి మీ పార్టీ ఈ ఆఫీస్ నుంచి ఎలాంటి అంటే సర్వీస్ ఎలాంటిది ఇవ్వబోతున్నారు?
అవును, మనకు తెలిసినంతలో ఇప్పటివరకు జనసేన కార్యాలయాలు అయితే ఉన్నాయి, కానీ ప్రస్తుతానికి అవి యాక్టివ్గా లేకపోవడంతో ఈ ఆఫీస్ని యాక్టివ్ చేసి 24x7 ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, నంద్యాల ప్రజలకి ఎటువంటి సమస్య వచ్చినా, అధికారం పార్టీ నుంచి అయినా ఇంకో సమస్యలు వచ్చినా ఖచ్చితంగా వాళ్ళకి అండగా నిలబడడానికి ఈ కార్యాలయం అయితే ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇష్యూ మీద పోరాటానికి జనసేన పార్టీ అని ఉందని చెప్పి బలంగా మేము ప్రజల్లోకి తీసుకువెళ్తాము, ప్రజల తరఫున నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అన్న మీరు చెప్పండి అన్న, రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున మీరు ఎలాంటి ప్రయోగాలు అంటే క్రియాశీలంగా ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు?
రాబోయే సార్వత్రిక ఎన్నికల కోసం ప్రతి వార్డు నుంచి జనసేన కార్యకర్తలు, జన సైనికులు మరియు అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు రెడీగా ఉన్నారు. పార్టీని అదేవిధంగా మేము అభివృద్ధి పరుచుకుంటూ వెళ్తున్నాము. మా పార్టీని బలోపించడానికి ప్రతి వార్డులో మా జన సైనికులు ఉన్నారు. అదే మా నమ్మకంగా పెట్టుకొని మేము సార్వత్రిక ఎన్నికకు హాజరవబోతున్నామని తెలియజేస్తున్నాం.
అంటే ఈ కార్యాలయం నుంచి నాయకులు కావచ్చు, పార్టీ అభిమానులు కావచ్చు, అంటే మీ పార్టీ తరఫు నుంచి మీరు వాళ్ళకి ఎలా సజెస్ట్ చేస్తారు?
మాకందరికి అండ పవన్ కళ్యాణ్ గారే అండి. మేము నాగబాబు గారిని కలిసినప్పటి నుంచి మాకు ఇచ్చిన భరోసా, ఎటువంటి ఇష్యూ ఉన్నా ఖచ్చితంగా స్టేట్ కమిటీలో ఉన్న స్టేట్ కమిటీకి వెళ్తుంది. ఇక్కడ ఏదైనా ఇష్యూ జరిగితే ఖచ్చితంగా పార్టీ తరపు నుంచి అండదండలుగా నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఖచ్చితంగా మాకు అండగా నిలబడతారని హామీ ఇచ్చారు. ఇక్కడ నుంచి నంద్యాలలో ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యను ప్రశ్నించడానికి జనసేన పార్టీ ఉంటుందని బలంగా తెలియజేస్తున్నాను.
పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, పార్టీకి సంబంధించిన ఏదైనా కార్యక్రమం చేయాలంటే మీరు నేరుగా కలవచ్చా?
తప్పకుండా అండి. మీరు చూసినట్టయితే జనసేన పార్టీ కార్యాలయం కింద మా మొబైల్ నెంబర్స్ 2 ఉన్నాయి. తప్పకుండా 24x7 మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతాము. ఆ సమస్యకు పరిష్కారం వచ్చేంత వరకు పోరాడతామని చెప్పేసి ఈ కళ్యాణ్ గారి పుట్టినరోజు రోజు మేము తెలియజేస్తున్నాము.
సో ఇది జనసేన పార్టీ నాయకులు తెలియజేస్తున్నారు. రాబో 2024 సార్వత్రిక ఎన్నికల్లో సైతం దృష్టిలో ఉంచుకొని పార్టీకి సేవ చేసుకుంటూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామంటారు. అదే సమయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కావచ్చు, మమ్మల్ని సంప్రదిస్తే పార్టీ కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా సరే మేము పూర్తి స్థాయిలో వాళ్ళకి స్పందిస్తామని తెలియజేస్తున్నారు.